రేపే శ్రావణ మాసంలో వచ్చే మొట్టమొదటి sukravaram sravana sukravaram. sravana sukravaram అంటే మహిళలందరికీ ఎంతో ఇష్టం. ప్రతి మహిళ కూడా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాన్ని పరమ పవిత్రమైనటువంటిదిగా భావిస్తారు. అంతేకాదు, sravana sukravaram అంటే చాలు మహిళలకి ఒక పండగతో సమానం. ఈ శ్రావణ మాసంలో అన్ని వారాలు కూడా చాలా మంచివి. శ్రావణ మాసం అంటేనే ఒక పండగ కళ. శ్రావణ మాసం అనేది అన్ని మాసాల కన్నా చాలా గొప్పదైనటువంటిదిగా ప్రతి మహిళ భావిస్తూ ఉంటుంది. శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి యొక్క నక్షత్రం శ్రవణ నక్షత్రం, అందుకే శ్రావణ మాసం అని వచ్చింది. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో విష్ణుమూర్తి జన్మించడం జరిగింది. విష్ణుమూర్తి యొక్క సతీమణి అయిన లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే మహాప్రీతికరం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో విష్ణుమూర్తికి కూడా వారి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో వారి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి అని భక్తుల నమ్మకం. ఎంతటి తీరని కోరిక అయినా, ఎంతటి కష్టాల్లో ఉన్నవారైనా శ్రావణ మాసం మొత్తం కూడా లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఖచ్చితంగా వారి కోరికలు అనేవి నెరవేరుతాయి. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం వంటివి నియమనిష్టలతో ఆచరించిన వారికి ఆ వ్రతం పూర్తి అవ్వకముందే వారి కోరికలు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం కానీ వైభవలక్ష్మి వ్రతం కానీ భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజిస్తే చాలు, ఆ వ్రతం ఆచరించిన వారికి వారు కోరింది కోరినట్టుగా జరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి అది చాలా నిజం. ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో ఒక సంకల్పం చెప్పుకుని, అంటే ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ వరలక్ష్మి వ్రతం అయినా లేదా వైభవలక్ష్మి వ్రతం అయినా ఆచరిస్తే చాలు, వారి కోరికలు అనేవి నెరవేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. అది చాలా వరకు నిజం కూడా. అందుకే వరలక్ష్మి వ్రతాన్ని, వైభవలక్ష్మి వ్రతాన్ని స్త్రీలు నియమనిష్టలతో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చేస్తే మాత్రం మీరు ఊహించని అద్భుత ఫలితాలను చూస్తారు. సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ధనధాన్యాలకి ఏ లోటు ఉండదు. అయితే ఇంతటి అద్భుతమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన మొదటి sravana sukravaram రోజు palatho ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే మన ఇంట్లోకి ధనం దూసుకు వస్తుందో, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పాలను అనునిత్యం తాగేవారు ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా చాలా సులువుగా పొందుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పాలు గృహప్రవేశం సమయంలో ఇంట్లో పొంగిస్తూ ఉంటారు. పాలు ఇంట్లో పొంగడం వల్ల సిరి సంపదలకు లోటు ఉండదు, ధనం కూడా నిండుగా పొంగుతుంది అని పెద్దల నమ్మకం. అందుకే పాలను ప్రతి శుభకార్యంలో వాడుతూ ఉంటారు. గృహ ప్రవేశంలో ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో నిండి ఉండాలి అని పాలను మొదటిగా పొంగిస్తూ ఉంటారు. పాలలో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ప్రతి శుభకార్యానికి తీపి వండే సమయాల్లో పాలను వేసి వండుతూ ఉంటారు. పాలు అనేవి ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులను, ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తాయి. అంతేకాదు, ఏ దైవానికైనా సరే అభిషేకం చేసే సమయంలో పాలను ఉపయోగిస్తూ ఉంటాము. పాలను ఉపయోగించి అభిషేకిస్తే చాలు, వరాల వర్షాన్ని కురిపిస్తారు ప్రతి దేవుళ్ళు కూడా. అలానే విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే నివసిస్తారు. పాల సముద్రం సతీ సమేతంగా విష్ణుమూర్తి నివసిస్తారు. పాలు అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. శ్రీకృష్ణుడికి పాలు అన్నా చాలా ఇష్టం. ఇలా దైవాలకి ఎవరికైనా సరే పాలు అంటే చాలా ఇష్టం. దైవాంగికమైన వాటిలో పాలు కూడా ఒకటి. పాలు పంచామృతాల్లో ఒకటి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అంతటి శక్తివంతమైనటువంటి palatho Repu modati sravana sukravaram రోజు ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసులో పాలను తీసుకోవాలి. పచ్చి పాలు అయినా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలు అయినా పర్వాలేదు. అలా పాలను తీసుకున్నాక అందులో పొట్టు తీసిన ఒక వెల్లుల్లి రెబ్బను వేయండి. అలా వేశాక ఆ గ్లాసుని మీ చేతుల్లో పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చి మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టుకి కానీ లేదా వేప చెట్టుకి కానీ పొయ్యండి. దైవాంగిక వృక్షాలలో ఎంతో ముఖ్య పాత్రను పోషించే ఈ రెండు చెట్లలో ఏ చెట్టుకైనా సరే పాలను పొయ్యవచ్చు. అలా పోసి మీ కష్టాలను కానీ మీ కోరికలను కానీ చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే మనం శ్రావణ శుక్రవారం రోజు palatho పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కోరికలు నెరవేరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మీ కోరికలు నెరవేర్చుకోవాలి అన్నా, మీ ఆర్థిక కష్టాలు తొలగించుకోవాలి అన్నా సరే ఖచ్చితంగా palatho ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుతాన్ని చూడగలుగుతారు. మీ సమస్యలు దూరమైపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చిన మొట్టమొదటి శుక్రవారం ప్రతి మహిళ ఘనంగా పండగలా జరుపుకునే ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి పాజిటివ్ ఎనర్జీతో కూడినటువంటి రోజు. ప్రతి వారం మనకు హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే ఈరోజు కూడా అంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినటువంటిది. అందుకే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవిని శుక్రవారం రోజు పూజిస్తే సిరుల వర్షాన్ని కురిపిస్తారు అని నమ్మకం. అందుకే ప్రతి మహిళ కూడా ప్రతి శుక్రవారాన్ని పవిత్రంగా భావించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు. అయితే ముందుగా శ్రావణ మాసంలో వచ్చిన మొట్టమొదటి శుక్రవారం కాబట్టి ప్రతి మహిళ అందంగా లక్ష్మీదేవిలాగా పట్టు చీరలు కట్టుకొని బంగారు నగలను వేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఆనందంగా భక్తితో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఇంత అద్భుతమైన భక్తితో శ్రద్ధతో చేసిన పూజకి మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని మొట్టమొదటిగా వచ్చిన శ్రావణ శుక్రవారం రోజు చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా చేయడం అస్సలు మర్చిపోకండి.